బ్రహ్మముడి స్టార్ మాలో మధ్యాహ్న సమయంలో ప్రసారమవుతున్న సీరియల్. ఈ సీరియల్ మొదట ప్రైమ్ టైం అయిన సాయంత్రం 7:30 టైం స్లాట్లో టెలికాస్ట్ అయ్యి మంచి రేటింగ్స్తో కొనసాగింది. అయితే దాని తర్వాత సడన్గా ఈ సీరియల్ను మధ్యాహ్నం టైంకు చేంజ్ చేయడంతో బ్రహ్మముడి సీరియల్ ఆడియన్స్ అంతా చాలా డిసప్పాయింట్ అయ్యారనే చెప్పవచ్చు. అయినప్పటికీ ప్రస్తుతం ఈ సీరియల్ మంచి క్రేజ్తో రన్ అవుతుంది. అయితే ఇప్పుడిక తాజాగా బ్రహ్మముడి సీరియల్లోకి మరో కొత్త యాక్టర్స్ ఎంట్రీ ఇచ్చారు. అలా ఈ సీరియల్లోకి రీసెంట్గా ఎంట్రీ ఇచ్చిన యాక్టర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి యాక్టర్ భార్గవిరాజ్. భార్గవి గతంలో గృహలక్ష్మి సీరియల్తో పాటు పలు సీరియల్స్లో నటించారు. తరువాత ఇప్పుడిక బ్రహ్మముడి సీరియల్లో ప్రేక్షకులను అలరించనున్నారు. అలానే మరొక యాక్టర్ రెడ్డి సుధాకర్. రెడ్డి సుధాకర్ కూడా తెలుగులో పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. ఇక అలానే యామిని క్యారెక్టర్లో నెగటివ్ రోల్లో ఎంట్రీ ఇచ్చారు సౌమ్య యాదవ్. సౌమ్య ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న రంగుల రత్నం, ఉమ్మడి కుటుంబం సీరియల్స్లో నటిస్తున్నారు. తరువాత ఇప్పుడిక బ్రహ్మముడి సీరియల్లో నెగటివ్ రోల్లో ఆడియన్స్ ముందుకు రానున్నారు. మరి బ్రహ్మముడి సీరియల్లోకి ఈ న్యూ క్యారెక్టర్స్ ఎంట్రీ మీకెలా అనిపించింది? అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.